అందరికీ నమస్కారం. ఒకప్పుడు దేవతలే స్వయంగా తమకు రాజుగా ఎన్నుకున్న ఒక గొప్ప పాలకుడు చివరికి స్వర్గం నుంచే కిందకు పడగొట్టబడ్డాడు. అసలు అపారమైన శక్తి, కీర్తి ఉన్న ఒక రాజు అంత దారుణంగా ఎలా పతనమయ్యాడు? ఈరోజు మనం వినబోయే కథ ఇదే. అధికారం, అహంకారం కలిస్తే ఎంతటి వినాశనానికి దారితీస్తుందో చెప్పే నహుషుడి కథ ఇది.
కథ మొదలైనప్పుడు నహుషుడు ఒక ఆదర్శవంతమైన రాజు. అంటే ధర్మం, శక్తి రెండూ కలగలిపిన ఒక అద్భుతమైన పాలకుడన్నమాట. అతని పాలన ఎంత గొప్పగా ఉండేదంటే దేవతలే స్వయంగా అతన్ని తమకు అధిపతిగా కోరుకున్నారు. అతని కీర్తి మూడు లోకాలకు పాకింది.
ఇక దేవతలు, ఋషులు ఇచ్చిన శక్తులతో నహుషుడు ఏకంగా స్వర్గాన్నే పాలించే స్థాయికి చేరుకున్నాడు. అతని ధర్మమే అతన్ని అంత ఎత్తుకు తీసుకెళ్ళింది. కాని ఇక్కడే ఒక ట్విస్టుంది. ఏ ఉన్నత స్థానమైతే అతనికి దక్కిందో అదే అతని సర్వనాశనానికి పునాది వేసింది. ఇక్కడ చూడండి, నహుషుడి ప్రయాణంలో రెండు పూర్తి భిన్నమైన రూపాలు మనకు కనిపిస్తాయి. ఒకవైపు ధర్మబద్ధమైన, అందరూ గౌరవించే పాలకుడు, మరోవైపు కోరికలకు బానిసైన ఒక క్రూర నియంత. ఒకే వ్యక్తిలో జరిగిన ఈ మార్పే అతని కథలోని అసలు విషాదం.
మరి అంత గొప్ప రాజు ఎలా దారి తప్పాడు? అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే అతనికి దక్కిన అపరిమితమైన అధికారంలోనే. అధికారం, సంపద పెరిగే కొద్దీ అతని మనస్సులో మెల్లమెల్లగా ధర్మం స్థానంలో ప్రమాదకరమైన కోరికలు మొలకెత్తడం మొదలైంది.
ఈ పతనమనేది ఒక్కరోజులో జరిగింది కాదు. స్టెప్ బై స్టెప్ ఎలా జరిగిందో చూద్దాం. ముందు స్వర్గంపై పూర్తి అధికారం వచ్చింది. ఆ తరువాత అతనిలో అహంకారం పెరిగింది. ఆ అహంకారం చివరకు కామంగా మారి ఏకంగా దేవేంద్రుడి భార్య శచీదేవిపైనే కన్నువేసేంత దూరం వెళ్ళింది. ఇది అతని పతనానికి మొదటి మెట్టు.
నహుషుడి కోరికను నేరుగా ఎదుర్కోలేక శచీదేవి ఒక తెలివైన ఎత్తుగడ వేసింది. మీరు సాక్షాత్తు సప్త ఋషులు మోసే పల్లకీలో నా దగ్గరకు వస్తే మిమ్మల్ని భర్తగా స్వీకరిస్తాను అని ఒక షరతు పెట్టింది. ఇది అతని బలాన్ని పరీక్షించడం కాదు, అతని అహంకారాన్ని, విచక్షణను పరీక్షించే ఒక పన్నాగం.
శచీదేవి వేసిన ఆ వలలో నహుషుడు పూర్తిగా చిక్కుకుపోయాడు. విచక్షణ కోల్పోయిన అతని అహంకారం ఇప్పుడు తారాస్థాయికి చేరింది. అతను చేయబోయే పని చరిత్రలో క్షమించరానిదిగా నిలిచిపోతుంది. ఒక్కసారి ఆ దృశ్యం ఊహించుకోండి. దేవతలు సైతం దిగ్భ్రాంతికి గురయ్యారు. జ్ఞానానికి ప్రతిరూపాలైన సప్తఋషులు ఒక రాజు పల్లకిని మోస్తున్నారు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన నహుషుడు విశ్వంలో అత్యంత పూజ్యులను అవమానించడానికి ఏమాత్రం వెనకాడలేదు.
అతని బుర్రలో శచీదేవిని చేరాలన్న కోరిక తప్ప ఇంకేం లేదు. అందుకే ఋషులు నెమ్మదిగా నడుస్తుంటే అసలు ఓపిక పట్టలేకపోయాడు. ఆ అసహనం కాస్త ఆగ్రహంగా మారింది. త్వరగా నడవండి అంటూ వాళ్ళని కఠినంగా అదిలించడం మొదలుపెట్టాడు. ఇక అప్పుడే జరిగింది ఆ ఘోరం. ఆ ఆగ్రహం అతని విచక్షణను పూర్తిగా నాశనం చేసేసింది. సర్పా సర్పా అంటే త్వరగా త్వరగా అని అరుస్తూ కోపంతో ఊగిపోతూ మహర్షి అగస్త్యుణ్ణి కాలితో తన్నాడు. అంతే, అది ఒక ఋషిని తన్నడం కాదు, తన విధిని తానే తన్నేసుకోవడం. అది జ్ఞానాన్ని, ధర్మాన్ని కాలరాయడమే. ఒక మహర్షిని అవమానిస్తే పరిణామాలు ఎలా ఉంటాయో ఊహించడం కూడా కష్టం. నహుషుడు చేసిన ఆ ఘోరమైన తప్పుకు ప్రతిఫలం తక్షణమే అత్యంత శక్తివంతంగా రాబోతోంది. అగస్త్య మహర్షి నోటి నుండి వెలువడినవి కేవలం మాటలు కావు. అవి నహుషుడి భవిష్యత్తును మార్చేసే శాపాక్షరాలు. ఆ ఒక్క వాక్యంతో అతని గర్వం, అధికారం, వైభవం అన్నీ ఒక్క క్షణంలో బద్దలయ్యాయి. శాపం నోటివెంట రావడం ఆలస్యం, వెంటనే ఫలించింది. స్వర్గాధిపతి అయిన నహుషుడు ఆకాశం నుండి ఒక మహాసర్పంగా మారి కింద భూలోకంలోని అడవులలోకి పడిపోయాడు. అతని అధికారం, వైభవం అన్నీ ఆకాశంలోనే ఆవిరైపోయాయి. అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. నహుషుడి పతనం కథకు ముగింపు కాదు, అది అసలు పాఠానికి నాంది. ఒక రాజు పాముగా మారటం వెనుక తరతరాలకు సరిపోయే ఒక శాశ్వతమైన నీతి దాగి ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అతను చేసిన అపరాధం ఎంత పెద్దదో శిక్ష కూడా అంతే తీవ్రమైనది. కొన్ని వందలు కాదు, వేలు కాదు, ఏకంగా వేల సంవత్సరాల పాటు ఒకప్పటి స్వర్గాధిపతి ఆ అడవులలో ఒక మహాసర్పంగా పడి ఉన్నాడు. తన అహంకారానికి ప్రాయశ్చిత్తంగా యుగాలపాటు నిరీక్షించాల్సి వచ్చింది. చివరిగా నహుషుడి కథ మనకు చెప్పేది ఒక్కటే: గర్వం పతనానికి దారి. అధికారం ఎంత పెరిగితే వినయం అంతకంటే ఎక్కువగా అవసరం. జ్ఞానాన్ని అవమానించడం, అధికారం శాశ్వతం అని భ్రమపడటం స్వీయ వినాశనానికి దారితీస్తుందని ఈ కథ మనల్ని హెచ్చరిస్తోంది. వేల ఏళ్ల నాటి ఈ కథే అయినా ఈరోజు మనందరికీ వర్తిస్తుంది. మన జీవితాల్లో కూడా ఎదగాలని, అధికారాన్ని పొందాలని ఆశిస్తాం. కాని ఆ ప్రయాణంలో ఆశయానికి, అహంకారానికి మధ్య ఉన్న ఆ సన్నని గీతను ఎక్కడ గీయాలి? ఎప్పుడు మనం నహుషుడిలా దారి తప్పుతాం? ఈ ప్రశ్నతోనే ఈరోజు ఈ విశ్లేషణను ముగిద్దాం.